ముందు ఉన్నాడు.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి
అరే ఉండను.
సార్ ఎందుకు సార్? నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చే లోపటి రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడండి.
ఒక్క నిమిషం.
బీరువా తాళంచెలు కూడా రాజ్ దగ్గరే ఉన్నాయి. సో నిన్న నేను ముంబై వెళ్ళినప్పుడు రాజ్ తరుణ్ దగ్గర తాళంచేలు తాళంచేలు తీసుకుని వచ్చి బీరువా ఓపెన్ చేసి చూస్తే నాకు గోల్డ్ లేదు. మరి మా ఇంట్లో మనిషికైతే అవసరం లేదు గోల్డ్ తీసుకోవాల్సిన అవసరం. కాకపోతే నేను ప్రిజన్ లో ఉన్నప్పుడు మాల్వి రెండు మూడు సార్లు వచ్చిందంట మా ఇంటికి. ఇంకా మాల్వి తీసిందనే ఉద్దేశంలో ఉంది. మరి అది రాజ్ తరుణ్ ప్రమేయం ఉండి జరిగిందా, రాజ్ తరుణ్కి తెలియకుండా జరిగిందా అన్నది మరి ఇప్పుడు పోలీసులు చెప్పాలి. నేనైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
అంటే మేడం కీస్ లాక్ చేసి వెళ్ళారా మీరు? ఏమైంది మేడం?
ఆ కీస్ లాక్ చేసే వెళ్ళానండి. అవి రాజ్ తరుణ్ దగ్గర ఉన్నాయి.
మీకు ఎవరి మీద అనుమానం ఉంది మేడం? అనుమానం ఎవరి మీద ఉంది?
ఇప్పుడు ఎంతవరకు గోల్డ్ పోయింది అనుకుంటారు మేడం?
ఒక టెన్ ట్వెల్వ్ ల్యాక్స్ గోల్డ్ అండి. నా మంగళసూత్రం అదే పుస్తల తాడు కూడా ఉంది అందులో, అదే ఒక నాలుగు తులాలు ఉంటుంది. సో నేను ప్రిజన్కి వెళ్ళేటప్పుడు ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాను. తాళంచేలు రాజ్ తరుణ్ దగ్గరే ఉన్నాయి. నిన్న కూడా రాజ్ తరుణే నాకు మళ్ళీ కీస్ ఇచ్చాడు.
టోటల్ ఎన్ని కేసులు ఉన్నాయి మేడం?
రెండు సెట్స్ రాజ్ దగ్గరే ఉన్నాయండి. ఆ సెట్ ఏదైతే ఉందో రాజ్ దగ్గరే ఉంది.
ఇప్పుడు మీరు ఎవరెవరి మీద కంప్లైంట్ ఇస్తున్నారు మేడం? అనుమానం ఎవరి మీద వ్యక్తం చేస్తున్నారు?
మరి నా మనిషికి అయితే తన బంగారం తనకు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఇప్పుడు ఆ క్రిమినల్ తో ఆవిడ ఆవిడతో ఉన్నాడు, ఉన్నాక మరి కలిసి చేశారా లేకపోతే ఆవిడ ఒక్కతే చేసిందో తెలియదు. ఆవిడైతే వచ్చి ఒక మూడు నాలుగు రోజులు ఉందండి ఇంట్లో.
సీసీ ఫుటేజ్ ఏమన్నా చూసారా?
మరి ఇప్పుడు జరిగి మార్చి నెలలో కదండి జరిగింది. కాకపోతే మా ఇంట్లోకి వచ్చిన విజువల్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. Thank you.